ఓం నమో మహద్భ్యో గురుభ్యః. సుందరకాండ విశ్లేషణ జరుగుతూ ఉంది. మరి సుందరకాండ విశ్లేషణలో రావణుడు ప్రహస్తుడనే మంత్రితో చెప్తాడు, మరి ఈ ఆంజనేయుడు ఎందుకు వచ్చాడు, కారణం ఏమిటో, రావడానికి గల కారణం ఏమిటో తెలుసుకోమని అంటాడు. ఆ ప్రయత్నంగా అడుగుతున్నాడు. తత్వత కథయస్యాద్య తతో వానరమోక్ష్యసే. నువ్వు నిజం చెప్పు, నిన్ను ఈ బంధనాల నుండి విముక్తుణ్ణి చేస్తాము అంటాడు. ఇంకా ఏమంటాడు? అనృతం వదతశ్చాపి దుర్లభం తవ జీవితం. నిజం చెప్పకుండా నీవు అబద్ధం చెబితే నీ జీవితము దుర్లభము అంటున్నాడు. అంటే ఏంటి? ఈ నీ ప్రాణాలు నీకు దక్కవు అని చెప్పడం అన్నమాట. అథవా ఎన్నిమిత్తస్తే ప్రవేశో రావణాలయే. ఏ కారణంగా ఈ రావణుని యొక్క లంకానగరానికి నీవు వచ్చావు అని అడిగాడు. ఏవముక్తో హరిశ్రేష్ఠ తదా రక్షో గణేశ్వరం. ఈ విధంగా ప్రహస్తం చేత అడగబడినటువంటి ఆ ఆంజనేయ స్వామి రక్షో గణేశ్వరం రావణునితో ఈ విధంగా అంటున్నాడు. అబ్రవీన్ నాస్మి శక్రస్య యమస్య వరుణస్య వా. ఈ విధంగా అన్నాడు. ఏమన్నాడు? నేను ఆ ఇంద్రుని యొక్క దూతనుగాను, యముని యొక్క దూతనుగాను, వరుణుని యొక్క దూతనుగాను, ధనదేన నమే సఖ్యం, కుబేరంతో నాకు స్నేహం లేదు. ఇంకా ఏమంటాడు? విష్ణునా నాస్మి చోదిత, నన్ను దూతగా విష్ణువు పంపను లేదు అని అంటాడు. జాతిరేవ మమత్వేష, నేను వానర జాతి వాడను, నేను వానరుణ్ణి అని చెప్తాడన్నమాట. దర్శనే రాక్షసేంద్రస్య దుర్లభే తదిదమ్మయ. ఎందుకు ఈ వానర రూపాన్ని, మరి ఎందుకు వానరుడైన నువ్వు ఇక్కడికి వచ్చావంటే రాక్షసేంద్రుణ్ణి చూడాలని వచ్చాను అంటాడు. దాని తర్వాత వనం రాక్షసరాజస్య దర్శనార్థే వినాశితం అంటాడు. అంటే ఈ రాజును చూడాలి అంటే ఏదైనా తప్పు చేయాలి కదా. తప్పు చేస్తే రావణుని సమీపానికి తీసుకుపోతారు. కాబట్టి నేను ఆ రావణుని ఈ రాజు యొక్క దర్శనార్థం నేను ఈ వనాన్ని భంగం చేశాను. తతస్తే రాక్షసాః ప్రాప్తాః బలినో యుద్ధకాంక్షిణ. ఎప్పుడైతే నేను ఈ వనాన్ని నేను ధ్వంసం చేశానో బలవంతులైనటువంటి రాక్షసులు నాతో యుద్ధం చేయడానికి వచ్చారు. రక్షణార్థంతు దేహస్య ప్రతియుద్ధామయారణే. నా శరీరాన్ని కాపాడుకోవడానికి నేను వాళ్లతో యుద్ధం చేశాను.
అస్త్రపాశైన శక్యోహం బద్ధుం దేవాసురైరపి. మరి ఈ అస్త్రాలు పాశాలతో నేను మరి దేవతలు గాని రాక్షసుల చేత బంధితుణ్ణి కాలేను, కాను, అంత శక్తి నాకుందని. ఏమిటా శక్తి అంటే పితామహాదేవ వరో మమాప్యేషోభ్యుపాగత. ఏ విధంగా నీ కుమారుడు ఇంద్రజిత్తుకు బ్రహ్మదేవుడు బ్రహ్మాస్త్రవరం ఇచ్చాడో ఆ విధంగా బ్రహ్మదేవుడు నాకు కూడా బ్రహ్మాస్త్రవరాన్ని ఇచ్చాడు అని చెప్తాడన్నమాట. రాజానం ద్రష్టుకామేన మయాస్త్రం అనువర్తితం. కాకపోతే ఎప్పుడైతే మీరు బంధించారో బ్రహ్మాస్త్రం నుండి నేను విముక్తుడైనాను. అయినా నేను విముక్తుడైనానని విషయం తెలియజెప్పకపోవడానికి కారణం ఏమిటంటే ఆ అస్త్రంతో బంధితుడిగా ఉన్నట్లు ఎందుకున్నానంటే రాజానం ద్రష్టు కామేన, రాజుగారిని చూడాలనే కోరికతోను అన్నాడు. విముక్తో హ్యహమస్త్రేణ రాక్షసై స్వపి పీడిత. నేను ఇప్పుడు ఆ బ్రహ్మాస్త్రం నుండి పూర్తిగా విముక్తుడయ్యాను. రాక్షసై స్వపి పీడిత అను అంటున్నాడు. కేనచిత్ రాజకార్యేణ సంప్రాప్తోస్మి తవాంతికం. ఏదో రాజకార్యం వల్ల నేను నీ దగ్గరకు వచ్చాను. ఈ రాక్షసులు నన్ను బంధించారు కాబట్టి నేను బంధుణ్ణిగా ఉన్నట్లుగా ఉన్నాను అన్నాడు. దూతోహమితి విజ్ఞేయో రాఘవస్యామితౌజస. అమితౌజస అమిత పరాక్రమవంతుడైనటువంటి ఆ శ్రీరామచంద్రునికి నేను దూతను. శ్రూయతాం చాపి వచనం మమ పథ్యమిదం ప్రభో. నేను నీకు హితమును గూర్చి చెబుతున్నాను, ఓ రాజా, నా హితవాక్యాన్ని నీవు విను అన్నాడు. తం సమీక్ష మహాసత్వం సత్వవాన్ హరిసత్తమః. మరి మహాసత్వం తం సమీక్ష పరాక్రమశాలి అని ఈ రావణం చూశాడు, గొప్ప బలవంతుడు కదా. మరి ఈ వానరుడు కూడా సత్వవాన్ అంటున్నాడు, ఇతడు కూడా మహాబల సంపన్నుడే. ఈ ఆంజనేయ స్వామి మహాబల సంపన్నుడైనటువంటి రావణుణ్ణి చూచి వాక్యమర్థవత్ అవ్యగ్రహ తమువాచ దశాననం. అవ్యగ్రహ, వ్యగ్రహ అంటే తత్తరపడిపోవడం, భయపడడం. ఏమాత్రం భయపడకుండా ఆ రావణునికి ధీటుగా చెబుతూ ఉన్నాడన్నమాట. అహం సుగ్రీవ సందేశాతిహ ప్రాప్త తమాలయం. ఓ రాజా, నేను మా రాజుగారు సుగ్రీవుని యొక్క సందేశాన్ని అనుసరించి ఈ లంకానగరానికి వచ్చాను. రాక్షసేంద్ర హరీశస్త్వాం భ్రాతా కుశలమబ్రవీత్.
ఆ రాక్షసేంద్రుడు సుగ్రీవుడున్నాడే, అతడు నీకు భ్రాత అంటున్నాడు, సోదరుడు లాంటి వాడు అని. ఎందుకంటే గత ఉత్తరకాండలో ఈ సుగ్రీవుని యొక్క సోదరుడు వాలికి ఆ రావణునికి ఉన్నటువంటి అనుబంధాన్ని గురించి చెప్తాడనమాట. అక్కడ వాళ్ళిద్దరూ మరి సోదరులాగా ఉంటారు. ఆ వాలి యొక్క సోదరుడు ఈ సుగ్రీవుడు కాబట్టి సోదరుడు లాంటి వాడైనటువంటి ఆ సుగ్రీవుడు నీ క్షేమ సమాచారాలు అడిగాడు అని చెప్తున్నాడు. భ్రాతు శృణు సమాదేశం సుగ్రీవస్య మహాత్మనః. ఇప్పుడు నీ సోదరుడైనటువంటి ఆ సుగ్రీవుని యొక్క సందేశం విను అంటున్నాడు. ధర్మార్థోపహితం వాక్యం. మరి అతడు చెప్పిన సందేశం ఏమిటంటే ఈ ధర్మార్థాలతో కూడుకున్నటువంటిది అన్నమాట. ఇహ చాముత్ర చ క్షమం అంటున్నాడు. ఇహ ఈ లోకంలోను, అముత్ర చ పరలోకంలోను నీకు క్షమం శ్రేయస్సును కలుగజేస్తుంది అని అంటూ చెప్తున్నాడు. రాజా దశరథో నామ రథకుంజర వాజిమాన్ పితేవ బంధుర్లోకస్య సురేశ్వర సమద్యుతి. ఏమంటున్నా అంటే రాజా దశరథుని గురించి చెప్తున్నాడు. రథ కుంజర వాజిమాన్, ఆ దశరథుడున్నాడే అనేక రథాలు, అనేక ఏనుగులు, అనేక గుర్రాలు కలిగిన వాడు అని. అంటే ఈ మూడు ఏంటంటే యుద్ధానికి బలగాలన్నమాట. చాలా బలవంతులు అని చెప్పడానికి ఇవన్నీ చెప్పడం. దాని తర్వాత పితేవ బంధుర్లోకస్య సురేశ్వర సమద్యుతి అంటున్నాడు. ఇతడు లోకమునకు అంటే దశరథుడు లోకమునకు తండ్రి వంటి వాడు అన్నమాట. ఏ విధంగా దేవతలకందరికీ ఇంద్రుడు తండ్రి వంటివాడో ఆ విధంగాను అని. జ్యేష్ఠస్తస్య మహాబాహు పుత్ర ప్రీకర ప్రభు, లోకానికి ప్రియాన్ని చేసేటటువంటి ఆ దశరథుని యొక్క మొదటి కుమారుడు శ్రీరాముడు. పితుర్నిదేశాత్ నిష్క్రాంత ప్రవిష్టో దండకావనం, అంటే అరణ్యానికి పొమ్మని రాజుగారు ఆదేశించగానే రాముడు అరణ్యానికి వచ్చాడు. లక్ష్మణేన సహభ్రాత్ర సీతయా చాపి భార్యయ, అతడు తన భార్య అయినటువంటి సీతతో పాటు సోదరుడైనటువంటి లక్ష్మణుతో పాటు వచ్చాడు. అతని పేరు రామోనామ మహాతేజాః, గొప్ప తేజస్శాలి ఆ రాముడు. ధర్మ్యం పంథానమాశ్రిత, అంటే ధర్మ మార్గాన్ని అనుసరించి ఉంటాడు.
తస్య భార్య వనే నష్టా సీతా పతిమనువ్రత. మహాసాధ్వి అయినటువంటి ఆయన భార్య సీత అతన్ని అనుసరించి దండకావనానికి వచ్చింది. వైదేహస్య సుతారాజ్ఞో జనకస్య మహాత్మనః. ఆమె విదేహరాజు అయినటువంటి జనక మహారాజు యొక్క కూతురు అన్నమాట. సమార్గమాణ తాం దేవీం రాజపుత్ర సహానుజ. ఆమెను దండకావనంలో ఎవరో ఎత్తుకొని వెళ్ళారు. ఆమెను వెతుక్కుంటూ లక్ష్మణునితో పాటు అతడు వస్తూ ఉన్నాడు. ఋష్యమూకం అనుప్రాప్త, ఋష్యమూక ప్రాంతానికి వచ్చాడు. సుగ్రీవేణ సమాగత, అక్కడ సుగ్రీవునితో కలిశాడు. తస్య తేన ప్రతిజ్ఞాతం సీతాయాః పరిమార్గణం. ఒకరికొకరు విషయాలు చెప్పుకున్నారు. సీతమ్మను నేను వెతికి పెడతాను అని సుగ్రీవుడు ఆయనకు హామీ ఇచ్చాడు. సుగ్రీవస్యాపి రామేణ హరిరాజ్యం నివేదితం. నా రాజ్యాన్ని మా అన్న ఆక్రమించుకుని ఉన్నాడు, నా రాజ్యాన్ని నాకు ఇప్పించు అంటే అదే మరి మీ అన్నను చంపి ఆ రాజ్యాన్ని నీకు ఇస్తాను అంటాడు. తతస్తేన మృదే హత్వా రాజపుత్రేణ వాలినం సుగ్రీవ స్థాపితో రాజ్యే హరివృక్షాణం గణేశ్వర. యుద్ధంలో ఆ రాజపుత్రైన రాముని చేత రాముడు వాలిని చంపి సుగ్రీవ స్థాపితో రాజ్యే కిష్కింధా నగరానికి సుగ్రీవుని రాజును చేశాడు. ఈ వానర భల్లూకాలకు అధిపతి అయినాడన్నమాట సుగ్రీవుడు. త్వయా విజ్ఞాత పూర్వశ్చ వాలి వానర పుంగవ. నీకు ముందే తెలుసు ఆ వానర శ్రేష్ఠుడైనటువంటి వాలి ఎలాంటి వాడు. రామేణ నిహత సంఖ్యే శరేణైకేన వానరః. అంత గొప్ప వీరుడు శ్రీరాముని చేత ఒకే ఒక బాణానికి బలి అయ్యాడు. స సీతా మార్గణే వ్యగ్రః సుగ్రీవ సత్య సంగ్రహ. సీతను వెతకాలని మరి తత్పరతతో ఆ సుగ్రీవుడు హరీన్ సంప్రేషయామాస దిశ సర్వా హరీశ్వర, అన్ని దిక్కులకు వానరులను పంపాడు. తాం హరీణాం సహస్రాణి శతాని నియుతాని చ. వీళ్ళంతా కూడా కొన్ని లక్షల మంది అన్నమాట ఈ వానరులు. దిక్షు సర్వాసు మార్గంతే యదశ్చోపరి చాంబరే. వాళ్ళు ఎక్కడెక్కడ ఎతుకుతున్నారు? అధహ అంటే పాతాళం, అంబరే అంటే ఆకాశంలో, అన్ని చోట్ల వాళ్ళు సీతమ్మ కోసం వెతుకుతున్నారు. వైనతే సమా కేచిత్ కేచిత్ తత్రాని లోకమాహ. వాళ్ళల్లో గరుడు లాంటి బలం కలిగిన వాళ్ళు కొంతమంది, వాయుదేవుని లాంటి వేగం కలిగిన వాళ్ళు కొంతమంది. అసంగ గతయ శీఘ్ర హరివీర మహాబల. వాళ్ళు ఏ విధంగా పోతున్నారు అంటే వాళ్ళు అడ్డుకునే నాదుడు అంటూ ఎవడూ లేకుండా ఉన్నాడు. ఆ విధంగా అడ్డుకునే వాళ్ళు లేకుండా వాళ్ళు వెళుతూనే ఉన్నారు, వెతుకుతూనే ఉన్నారు.
అహం తు హనుమన్నామ మారుతస్య పౌరుషస్సుతః. నా పేరు హనుమంతుడు, నేను వాయుదేవుని యొక్క కుమారుణ్ణి. ఇంతటితో ఇది ముగిస్తాము. రేపు మరో హరి ఓం తత్సత్.